ధర్మాదాయ దేవాదాయ శాఖకి మన హిందువుల ద్వారా వచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ముతోటే ఒక వెయ్యి దళిత వాడల్లో వెయ్యి దేవాలయాలు కడతామని టీటీడీ చైర్మన్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెయ్యి కాదు ఐదు వేలు కట్టాలి దళిత వాడల్లో, అలాగే మిగతా దేశంలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో నిర్మించాలి, మన రాష్ట్రంలో కూడా ప్రతి ఊర్లో కూడా ఈ దేవాలయం ఉండే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలి, ఐదు వేలు కనీసం కట్టే విధంగా చూడండి. ఇప్పటికే కొన్ని గ్రామాల్లో ఉన్నాయి కాబట్టి లేనటువంటి గ్రామాల్లో ఐదు వేలు కట్టాలంటే దానికి ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలు అంటే రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల అయితే ఐదు వేల దేవాలయాలు ఈ సొమ్ముని అదే ప్రజల కోసం ఖర్చు పెడితే బాగుంటుంది కదా, ఈ సొమ్ముని అనవసరంగా దేవాలయాల కోసం ఖర్చు పెడుతున్నారు అన్న విధంగా ఆవిడ మాట్లాడుతుంది. అయితే షర్మిల గారికి సమాధానం చెప్తూ భాజపా అధికార ప్రతినిధి యామిని శర్మ అయితే గట్టిగా ఇచ్చేశారు. ఆవిడ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు షర్మిల గారికి. ఐదు వేలు కాకపోతే యాభై వేలు దేవాలయాలు కడతాం, మీకేంటి నొప్పి? ప్రభుత్వ ఆస్తులతో ప్రభుత్వ డబ్బులతో కడితే మీరు అడగండి. హిందువులు ఇచ్చినటువంటి ఆదాయంతో, హిందువులు ఇచ్చినటువంటి హుండీ డబ్బులతో, హిందువులకు ఉన్నటువంటి దేవాలయాల భూముల్లో దేవాలయాలు కడితే ఏంటి నష్టం? మీలాగా ప్రభుత్వాన్ని ఉపయోగించుకుంటూ కట్టట్లేదు కదా అని ఆవిడైతే గట్టిగానే ఇచ్చారు. మీకు అంతగా సమాజ సేవ చేయాలని ఉంటే మీరు దోచుకున్న సొమ్మునివ్వండి ప్రజలకి అని యామిని శర్మ అయితే మాట్లాడడం జరిగింది. కానీ చూడండి, ఇక్కడ మన యొక్క సొమ్ము ధర్మాదాయ దేవాదాయ శాఖకి వెళ్తున్నటువంటి సొమ్ము ప్రభుత్వం పన్నులు తీసుకుంటుంది. పన్నుల రూపంలోనే కాకుండా కొంత డబ్బు వీళ్ళు పథకాలకు కూడా వాడేస్తున్నారు. ఆ పథకం పేరు చెప్పి ఈ పథకం పేరు చెప్పి ఇంతకుముందు చాలామంది వాడేశారు మన సొమ్ముని. ఇంకా మన హిందువుల సొమ్ముతోటే రాష్ట్రంలోనే కావచ్చు దేశంలో కావచ్చు చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు మనకి ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖ లేకుండా హిందూ సంస్థలే దాన్ని నిర్మించుకొని హిందూ సంస్థలే దాన్ని తీసుకొని నడిపిస్తే సరిపోయేది కదా. కానీ ప్రభుత్వాలు మనకి ఇవ్వడం లేదు. ఇప్పుడు బీజేపీ కూటమిలో ఉంది కాబట్టి హిందువుల్లో మార్పు వచ్చింది కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అయినా మామూలుగా అయితే మాట్లాడరు. చంద్రబాబు నాయుడు గారు హిందూ వ్యతిరేక కాదు, కానీ ఇంతలా చెయ్యరు. కానీ దళిత వాడల్లో కూడా మీరు ఆలయాలు నిర్మించండి, తప్పేం కాదు. కానీ దళిత వాడల్లో ఆలయాలు నిర్మించడం కాదు, దళితుల్ని కూడా మనల్లో కలుపుకోవాలి. ఆ వ్యత్యాసం ఏదుందో ఆ వ్యత్యాసం పోయేలా మనం చూడాలి. ఈరోజు దేవాలయాలకి వాళ్ళు వస్తే సిటీల్లో కాదు, ఒక పల్లెటూరులో వాళ్ళు వస్తే మనం పూజలు చేయించుకుంటున్నామా, వాళ్ళకి పూజలు చేస్తున్నామా, మన పంతులు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా సమానంగా చూస్తాడా? డబ్బున్నోళ్ళు ఒకలాగా, డబ్బు లేని వాళ్ళు ఒకలాగా, ప్రెసిడెంట్ను ఒకలాగా, ఎంపీటీసీని ఒకలాగా, సామాన్య ప్రజలు ఒకలాగా చూస్తున్నారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో అయితే వదిలేశారు, పెళ్ళిళ్ళు పేరంటాలు చేస్తున్నారు డబ్బులు వస్తాయని, దేవాలయాలే వదిలేశారు, ఎవరెవరికో ఇచ్చేస్తున్నారు, అవి ఆదాయం రావట్లేదని. ఇది మన హిందువుల్లో ఉన్నటువంటి కొంచెం దౌర్భాగ్య పరిస్థితి. దీన్ని కూడా మనం మార్చాలి.
మీరు ఎంత వీలైతే అంత వీడు దళితుడు, వీడు బీసీ, వీడు ఏసీ, వీడు ఊసీ, వీడు ఏ, ఇవి వద్దు మనకి. మనందరం ఒకటే. ఆ విధానంతో క్రిస్టియన్స్ ఉన్నారని చాలా మంది మతం మారిపోయారు. కానీ చివరికి అక్కడ కూడా అంతే, ఇది రెడ్డి చర్చి, ఇది కమ్మ చర్చి, ఇది నాయుడు చర్చి, ఇది పలానోళ్ళ చర్చి, ఇది పలానోళ్ళ చర్చి, ఇది దళితులకు ఒక చర్చి అని ఊరుకు ఒక ఐదు చర్చిలు తయారవుతున్నాయి ఇప్పుడు. కావాలంటే మీరు అడగండి, అక్కడ కూడా కులమే ఉంది. కాబట్టి మారిపోతున్నటువంటి వారు ఆలోచించుకోవాలి. అలాగే మారకుండా మనం కూడా జాగ్రత్త పడాలి.